హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను Srilaxmi. మాత అన్నపూర్ణే అన్నట్టు అమ్మ చేతి వంట అద్భుతంగా ఉంటుంది. అలాంటిది నాటుకోడి కూర అంటే ఇంకా తగ్గేదే లేదు. సో రెసిపీ చూసేద్దాము. నాటుకోడి కూర టేస్ట్ బాగా రావాలి అంటే మనం కోడిని కట్ చేయించుకునే ముందు ఒకసారి నిప్పులపైన కాల్చుకోవాలి. అలా అయితే ముక్కలు కట్ చేసుకొని వండుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది, అంతగా నీచు వాసన కూడా రాకుండా ఉంటుంది. సో ఇక్కడ మేమైతే బయట చికెన్ షాప్లో కట్ చేయించాము. వాళ్ళు ఎలా కట్ కటింగ్ అంతా నీట్గా ఉండదు కదా, హైజీన్గా అని చెప్పేసి వాష్ చేస్తున్నాము. అదే డైరెక్ట్గా మన ఇంటి దగ్గర మనం పెంచుకున్న కోళ్ళు అయితే మనం అసలు కటింగ్ అయిపోయిన తర్వాత కడగకుండానే డైరెక్ట్గా తాలింపులో వేసేసుకోవచ్చు. సో ఇక్కడ ఒక వన్ టూ టైమ్స్ అయితే వాటర్ చేంజ్ చేసుకొని చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి ముక్కల్ని వాటర్ ఏమీ రాకుండా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. దాంట్లో పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అలానే టేస్ట్కి సరిపడా కారము, ఒక two to three teaspoons me chicken క్వాంటిటీకి తగ్గట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కలకి బాగా పట్టించాలి. నాటుకోడి ముక్కలు ఎప్పుడైనా డైరెక్ట్గా తాలింపులు వేయకుండా ఇలా ముందు మసాలాలు పట్టించి మ్యారినేట్ చేసుకుంటే కూర అనేది అద్భుతంగా ఉంటుంది. నార్మల్ బాయిలర్ కోడి కన్నా నాటుకోడి అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ముక్కలకి పడితే టేస్ట్ బాగుంటుంది. మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టాలి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మసాలాలన్నీ పట్టించి ముక్కలు పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత కర్రీ కోసము ఒక కడాయి పెట్టుకొని వేరుశనగ నూనె యూజ్ చేస్తున్నాము. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. నాటుకోడి మగ్గాలి అంటే, ఉడకాలి అన్న ఆయిల్ ఎక్కువగానే పడుతుంది నార్మల్ ఫారం కోళ్ళ కన్నా. ఆయిల్ హీట్ అవ్వగానే సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొంచెం తాలింపులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్కి రాగానే ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్కి రాగానే ముందు మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ ముక్కల్ని తాలింపులోకి వేసుకోవాలి. మీకు వీలుంటే, మీకు టైం ఎక్కువగా ఉంది కర్రీ చేయడానికి అని అనుకున్నప్పుడు మినిమం హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ అవ్వనివ్వండి. లేదు అంటే ఒక ten to fifteen minutes marination అవ్వనివ్వాలి. తాలింపులో వేసి హై ఫ్లేమ్లో ఇలా క్లాత్తో కలుపుకుంటూ ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుంది. సో ఇలా తిప్పుకుంటూ ఉడకనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ ఏదైతే ఉందో అదంతా బయటికి వచ్చేస్తుంది. సో ఈ స్టేజ్లో మనము ఫ్లేమ్ని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకొని ముక్కల్ని మంచిగా కదుపుకుంటూ ఉడకనివ్వాలి. నాటుకోడి ఉడకడానికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అలానే టైం కూడా కొంచెం ఎక్కువ పడుతుంది నార్మల్ ఫారం కోళ్ళ కన్నా. సో ఇప్పుడు మసాలాలు వేసుకోవాలి. మసాలా ఇది స్పెషల్ హోమ్ మేడ్ మసాలా అనమాట. నాన్ వెజ్ కర్రీస్ ఏది చేసినా మేము ఇలానే వేస్తుంటాము. మీకు ఎవరికైనా మసాలా రెసిపీస్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చేసుకోవాలి. సరిపోలేదు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు నాటుకోడిని ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం అడుగు పడుతుంది కదా, ఈ స్టేజ్లో వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. నాటుకోడి ఉడకడానికి టైం పడుతుంది, అలానే వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. సో నాటుకోడి పులుసు అన్నమాట. ఇప్పుడు మనం ఒక fifty M L or hundred M L water add చేసుకొని కలుపుకొని మూత పెట్టి ముక్క మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం ఉప్పు కారం వేసుకొని దించే ముందు ఒక కొద్దిగా ఉప్పు కారం వేసుకుంటే మనం వాటర్ వేసాం కాబట్టి చప్పబడకుండా ఉంటుంది. చూడండి, ముక్క తుంచి చూస్తే ఈజీగా మటన్ లాగా అయి అయిపోయిద్ది నాటుకోడి. ముదిరిందైతే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా కూర అంతే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేయడమే. మన టేస్టీ నాటుకోడి కూర ready. Thank you for watching. మీకు ఇలాంటి హోమ్ మేడ్ కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.